సార్, నాకు మంత్లీ సెవెంటీ థౌజండ్ ఇన్కమ్ వస్తుంది, కానీ ఏం సేవ్ చేయలేకపోతున్నాను.
మంత్లీ డెబ్బై వేలు ఇన్కమ్ అంటే చాలా మంచి ఇన్కమ్ కదా ఝాన్సీ, అయినా కూడా సేవ్ చేయలేకపోవడం ఏంటి?
నాకు వచ్చే మంత్లీ ఇన్కమ్లోన సెవెన్ థౌజండ్ బైక్ ఈఎంఐకి పోతుంది సార్.
బైక్ ఈఎంఐ పర్లేదు, నీ జాబ్కి అయితే నువ్వు బైక్ మీద వెళ్తావు కదా, సో నీకు బైక్ నెసెసిటీ. ఓకే, ఈ ఏడు వేలు అయితే అక్కడికి వెళ్తుంది, బట్ మిగిలిన అరవై మూడు వేలు ఏమవుతుంది?
ఈ సెవెన్ థౌజండే కాకుండా మంత్లీ ఫిఫ్టీన్ థౌజండ్ చిట్టి కూడా కడుతున్నాను.
చిట్టి కట్టడం అన్నది అన్రెగ్యులేటెడ్ ప్రొడక్ట్ అయినా కూడా పర్లేదు, సేవింగ్ అయితే చేస్తున్నావు కదా.
ఎక్కడ savings sir? Last year social మీడియాలో చూసా, ఎఫ్ అండ్ ఓలో డబ్బులు పెడితే మంచి రిటర్న్ వస్తుందని. డబ్బులు లేకపోయేసరికి చిట్టి పాడి మరీ తీసుకున్నా.
మరి వచ్చే డబ్బులు?
లేదు సార్, మొత్తం పోయాయి, కానీ చిట్టి మాత్రం కడుతున్నా.
ఫైనాన్స్ గురించి తెలుసు కూడా ఇన్ని ఈఎంఐస్ తీసుకోవడం ఏంటి ఝాన్సీ? ఇన్నాళ్ళ కెరీర్లో ఏమైనా పోనీ అసెట్స్ అయినా కొన్నావా? అంటే సేవింగ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏమైనా చేసావా?
కొన్నాను సార్, వైజాగ్లో ఒక ల్యాండ్ కొన్నాను.
ఓ నైస్, అసెట్ అయితే బిల్డ్ చేసావు నీ సేవింగ్స్తోని.
కొంచెం సేవింగ్స్ అయితే చేశాను, కానీ మనీ సరిపోకపోయేసరికి పర్సనల్ లోన్ తీసుకొని ల్యాండ్ కొన్నాను. దాని ఈఎంఐ కూడా వెళ్తుంది.
మరొక తప్పు చేసావు ఝాన్సీ, ల్యాండ్ కొనడం ఓకే, కానీ లోన్ తీసుకున్నా, అది కూడా పర్సనల్ లోన్ తీసుకుని ఎవరైనా కొంటారా? ఇవేనా ఇంకేమైనా అప్పులు ఉన్నాయా?
ఇంకా ఒక్క ఈఎంఐ మాత్రమే ఉంది సార్. లాస్ట్ టైం మ్యాక్బుక్ ఈఎంఐలో తీసుకున్నాను.
బ్యాక్ టు బ్యాక్ తప్పులే చేస్తున్నావు ఝాన్సీ నీ పర్సనల్ ఫైనాన్స్లోని అండ్ ఈవెన్ గేమ్లోని. చెక్
హే, అంత తొందరగా చెక్క? అప్పుడే నా గేమ్ అయిపోయిందా?
చెక్ అండ్ మేట్ మరి అవ్వదా? సి, ఎన్నిసార్లు నేను నీకు ఛాన్స్ ఇచ్చాను చూస్తావేమో అని చెప్పి నువ్వు చూడకుండా మిస్ చేస్తూనే ఉన్నావు. నువ్వు ఇక్కడ గుర్రాన్ని చంపొచ్చు, చాలా చోట్ల నువ్వు నిన్ను సేవ్ చేసుకునే ఆస్కారం అయితే ఉన్నది. ఈ గేమ్లో ఇప్పుడు ఏవైతే తప్పులు చేసావో సిమిలర్లీ ఇలాగే నీ పర్సనల్ ఫైనాన్స్లో కూడా ఇలాంటి తప్పులు చేస్తే అప్పులు ఊబిలో ఇరుక్కుపోయావు.
సార్, మరి ఈ emi trap నుంచి బయటకు వచ్చే సొల్యూషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఎందుకు లేవు ఝాన్సీ, చాలా ఈజీ సొల్యూషన్సే ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ నువ్వు సెవెంటీ థౌసండ్ ఇన్కమ్ సంపాదిస్తే ఇంత ఇబ్బంది పడుతున్నా అన్నావు కదా, మన వాళ్ళు చాలామంది లక్ష రెండు లక్షలు సంపాదిస్తూ కూడా ఈ ఈఎంఐ అన్న సంఖ్యలు ఏదైతే ఉన్నదో అది వాళ్ళకి వాళ్ళే వేసుకుని దాని యొక్క తాళాలు బ్యాంకుల చేతిలో పెట్టి బ్యాంకులకు బానిసలుగా మారిపోతున్నారు. నవ్వు ఈ ఈఎంఐ అనే న్యూ ఏజ్ బానిసత్వం ఏదైతే ఉన్నదో దీని నుంచి మనం సింపుల్గా బయటపడే సొల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. అండ్ వీడియో చూస్తున్నప్పుడు వీడియోలో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే ఆల్రెడీ మీరు లోన్స్ తీసుకున్నట్టయితే ఎటువంటి లోన్స్ తీసుకున్నారు, కార్ లోనా, బైక్ లోనా, or even consumer product loans తీసుకున్నారు? నాకైతే పర్సనల్లీ హోమ్ లోన్ ఉన్నది, కార్ లోన్ ఉన్నది. మీకేం లోన్స్ ఉన్నాయి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా కూడా ఈఎంఐ ట్రాప్లో పడి ఇబ్బందులు పడుతున్నట్టయితే వాళ్ళకి ఈ సొల్యూషన్స్ని తప్పకుండా షేర్ చేయడం అయితే మర్చిపోకండి. నేను సాయికృష్ణ పత్రి, మీరు money purse channel చూస్తున్నారు. ఈ ఈఎంఐ యొక్క సంఖ్యలను తెంచేద్దాం పదండి.
ఒకప్పట్లో ఎంతో కష్టం వస్తే కానీ అప్పు చేసేవాళ్ళం కాదు. అండ్ ఇన్ఫ్యాక్ట్ అప్పు ఇచ్చే వాళ్ళు కూడా అంత ఈజీగా ఎవరికి పడితే వాళ్ళకి కొలెటరల్ లేకుండా అప్పులు ఇచ్చేవారు కాదు. ఫాస్ట్ ఫార్వర్డ్ మనం ఇప్పుడు చూసినట్టయితే see home loan, car loan అంటే హై టికెట్ పర్చేసెస్, అవి ఈఎంఐలో కొంటున్నారు ఓకే. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క వస్తువు మనం ఈఎంఐ ద్వారా కొనాల్సి వస్తుంది. ఎందుకంటే ఈవెన్ బ్యాంక్స్ ఎన్బిఎఫ్సీలు కూడా ఎలా చేస్తున్నాయంటే మన దగ్గర డబ్బులు ఉన్నా కూడా మనకి ఈఎంఐ ఆప్షన్లో కొన్నట్టయితే మనకి ఎక్కువగా డిస్కౌంట్ ఆఫర్ చేసి ఈఎంఐ రూపంలో కొనిపిస్తున్నారు. నాకు బాగా గుర్తు, నేను ల్యాప్టాప్ కొనడానికి వెళ్ళినప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను డబ్బులు పెట్టి కొనగలను, కానీ నాకు యాక్చువల్ నా క్రెడిట్ కార్డ్ మీద కొని దాన్ని ఈఎంఐ కింద కన్వర్ట్ చేసి నాకు అడిషనల్గా డిస్కౌంట్ ఆఫర్ చేశారని నేను దాన్ని ఈఎంఐ రూపంలో పర్చేస్ చేశాను. మీరు కూడా అలా కొనే ఉంటారు కదా ఏదో ఒక వస్తువు, ఏం కొన్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా వస్తువులు ఇప్పుడు మనం అలాగే కొంటున్నాం. ఇన్ఫాక్ట్ ల్యాప్టాప్లు అవి ఎందుకు, చిన్న చిన్న ఆన్లైన్లో కొన్ని వెయ్యి రెండు వేల వస్తువులు కూడా మనకి ఎలాంటి ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనల్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ప్రూడెంట్గా ప్లాన్ చేసే వాళ్ళ వరకు వేరు, అలాంటి వాళ్ళు వన్ టూ పర్సెంట్ ఉంటారు. But majority of the people ఈ debt trap ఏదైతే ఉన్నదో ఈఎంఐ ట్రాప్లో పడిపోతున్నాం. ప్రతి ఒక్క వస్తువుని మనం ఈఎంఐ రూపంలోనే కొంటున్నాం. అండ్ ఇన్ఫ్యాక్ట్ మనకి home loan, car loan, consumer loans మాత్రమే కాదు, వివిధ రకాల ఈజీ లోన్స్ వచ్చేసేసి శాలరీ డే లోన్ అంటారు, buy now pay later అంటారు, ఇలా చాలా రకాల లోన్స్ వల్ల ఏమవుతుందంటే చాలామంది తెలుసో తెలియకో ఈ డెట్ ట్రాప్లో అయితే పడిపోతున్నారు. మనం ఈఎంఐ తీసుకోవడం అనేది చాలా ఈజీ, కానీ ప్రాబ్లం ఏంటంటే ఆ ఈఎంఐ రీపే చేసేటప్పుడు మనం ఎంత కాస్ట్ పే చేస్తున్నాం అన్నది చాలామంది తెలియదు. అది మీకు ఒక ఎగ్జాంపుల్ ద్వారా క్యాలిక్యులేషన్తో చూపిస్తాను చూడండి. సి మనం ఒకసారి సంపాదించడం స్టార్ట్ చేసిన తర్వాత సేవింగ్స్ సంగతి పక్కన పెడితే ఫస్ట్ అప్పులు అయితే తీసుకుంటాం. టూ వీలర్ లోన్ అవ్వచ్చు, small ticket loans, various consumer loans అవ్వచ్చు. మనకు అప్పటి వరకు ఏవైతే మన కోరికలు ఉన్నాయో వాటిని తీర్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తాం. ఇవన్నీ స్మాల్ టికెట్ లోన్స్ అయితే మన ఇన్కమ్ లెవెల్ ఒక నెలకి లక్ష వరకు టచ్ అయింది అనుకోండి, then ఆటోమేటిక్గా మనకి ఇంకొక లోన్ రిలేటెడ్గా యాక్చువల్లీ సొసైటీ నుంచి ప్రెషర్ అయితే క్రియేట్ అవుతుంది, అదే హోమ్ లోన్. ఇంకైనా అలా అద్దెంట్లో ఉంటావు, లోన్ తీసుకో, ఈజీగా ఈఎంఐ రూపంలో పే చేయగలవు కదా అని చెప్పి చాలామంది సలహా ఇస్తుంటారు. చాలామంది ఇలా ఇల్లు కొనే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా. సి ఒక లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తి యాభై లక్షల రూపాయలు లోన్ తీసుకున్నాడు అనుకోండి, తన జీవితకాలంలోని let's say simple maths మీకు క్యాలిక్యులేషన్ చూపిస్తాను చూడండి. ఈ fifty lakhs loan eight point five percent interest rate తీసుకున్నాడు అండ్ థర్టీ ఇయర్స్ టెన్యూర్ తీసుకున్నాడు అనుకో, నాకు ఈఎంఐ తక్కువ పడుతుంది కదా అని చెప్పి తనకి ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఐదు రూపాయలు ఈఎంఐ రూపంలో వెళ్తుంది. కానీ ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే ఈ ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఐదు ఈజీగా ఈఎంఐ రూపంలో అయితే మీ శాలరీ నుంచి పే చేస్తారు. కానీ ఈ ముప్పై సంవత్సరాల్లోని యాభై లక్షల లోన్కి గాను మీరు ఇంట్రెస్ట్ రూపంలో కట్టేది ఎనభై ఎనిమిది లక్షల నలభై వేల నాలుగు వందల నలభై రెండు రూపాయలు. అంటే ఓవరాల్గా రీపేమెంట్ మీరు చేసేది యాభై లక్షల లోన్కి కోటి ముప్పై ఎనిమిది లక్షల నలభై వేల రూపాయలు. నువ్వు ముప్పై సంవత్సరాలు ఎవరు తీసుకుంటారు, ఇరవై సంవత్సరాలు టెన్యూర్ తీసుకుంటామంటే ఇరవై సంవత్సరాలు టెన్యూర్ తీసుకున్నా కూడా మీరు నలభై మూడు వేల మూడు వందల తొంభై ఒకటి రూపాయలు ఈఎంఐ పే చేస్తారు. యాభై లక్షల లోన్కి ఇంకొక యాభై నాలుగు లక్షల రూపాయలు ఇంట్రెస్ట్ రూపంలో కడతారు. అంటే కోటి నాలుగు లక్షల రూపాయలు రీపేమెంట్కి వెళ్తుంది. నువ్వు ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే మీ సంపాదనలోని ఇందాకల కేసులో థర్టీ ఎయిట్ పర్సెంట్, ఇక్కడ కేసులో ఫార్టీ త్రీ పర్సెంట్ ఓన్లీ ఒక లోన్ కట్టడానికి వెళ్ళిపోతున్నట్టయితే మీ మిగిలిన గోల్స్కి సేవింగ్స్ అనేవి ఎప్పుడు సేవ్ చేయగలుగుతారు? ఈ సేవ్ చేయలేక చాలామంది వాళ్ళు వేరే అదర్ ఫైనాన్షియల్ గోల్స్ అన్నిటిని కూడా ఇబ్బందులు పెట్టుకుంటారు. And in fact home loan వరకు ఓకే, ఎందుకంటే ఇది అట్లీస్ట్ అప్రిషియేటింగ్ అసెట్. చాలామంది కార్ లోన్స్ తీసుకుంటారు అండ్ అలాగే వేరే కన్జ్యూమర్ గూడ్స్ ఏవైతే కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ ఇవన్నిటిని కూడా లోన్ రూపంలోనే కొంటారు. ఇలా వేరియస్ లోన్స్ అయితే మనం తీసుకుంటాం అండ్ ఈఎంఐ ట్రాప్లో అయితే పడిపోతాం. నువ్వు ఈఎంఐ ట్రాప్ నుంచి మనం బయట పడకపోతే మనం మిగిలిన ఫైనాన్షియల్ గోల్స్ అన్ని కూడా చాలా ఇబ్బందుల్లో అయితే పెట్టేస్తుంటాం అన్నమాట. దీనివల్ల మీరు మీ ఫ్యామిలీ ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుంది. నో ఈఎంఐ ట్రాప్ ఏదైతే ఉందో దీని నుంచి మనం బయటపడడానికి మన ముందు రెండు స్ట్రాటజీస్ అయితే ఉన్నాయి. ఈ రెండు స్ట్రాటజీస్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇది మాత్రమే కాకుండా మనం అప్పులను ఈజీగా తీర్చడానికి కొన్ని సింపుల్ సింపుల్ హ్యాక్స్ ఉన్నాయి. చాలామంది తెలియక వాటిని ఇగ్నోర్ కొట్టేస్తుంటారు. ఈ హ్యాక్స్ని కూడా ఫాలో అవడానికి ప్రయత్నించండి, సో that మీరు ఈజీగా ఈఎంఐ ట్రాప్ నుంచి బయటపడి మీరు సేవింగ్స్ వైపు అయితే అడుగులేయగలుగుతారు. మనం ఇప్పుడు మాట్లాడబోయే రెండు స్ట్రాటజీస్ ఏవైతే వాటిలో ఫస్ట్ స్ట్రాటజీ ఏదైతే ఉన్నదో ఇది హ్యూమన్ సైకాలజీ ఆధారంగా ప్రిపేర్ చేసిన స్ట్రాటజీ అన్నమాట. ఇది ఈ స్ట్రాటజీ ఎలాంటిదంటే మీరు వినే ఉంటారు, ఏనుగు చిన్నగా ఉన్నప్పుడు ఒక గుణపం గుచ్చి ఒక చిన్న తాడుతో కడతారు. అప్పుడు అది చిన్నగా ఉంటుంది కాబట్టి దాన్ని విడిపించుకోలేదు, ప్రయత్నిస్తుంది చాలాసార్లు, విడిపించుకోలేక గివప్ ఇచ్చేస్తుంది. కానీ ఏనుగు పెద్దదైన తర్వాత యాక్చువల్లీ ఆ చిన్న తాడుని ఈజీగా విడిపించుకోగలదు. కానీ దాని మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది, నేను ఆ తాడుని విడిపించుకోలేను, ఎందుకంటే ఆ చిన్నగా ఉన్నప్పుడు ప్రయత్నించి ఉంటుంది కదా, ప్రయత్నించినప్పుడు అది విడిపించుకోలేదు కదా. సో ఆ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో అది మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది కాబట్టి అది ఆ తాడును వదిలించుకోకుండా అక్కడే ఉంటుంది అన్నమాట. సిమిలర్లీ మనం కూడా మన సైకాలజీ ఏదైతే ఉందో, మనకున్న అప్పులు ఏవైతే ఉన్నాయో అప్పుల నుంచి బయట పడలేమని చెప్పి ఫిక్స్ అయిపోతుంటాం అన్నమాట. మన దగ్గర వివిధ రకాల లోన్స్ ఉంటాయి, హోమ్ లోన్ ఉంటుంది, కార్ లోన్ ఉంటుంది, స్మాల్ టికెట్ లోన్స్ ఉంటాయి, ఇవన్నీ చాలా లోన్స్ ఉంటాయి కదా. మరి ఈ లోన్స్ నుంచి మనం బయటపడాలంటే ఈ స్నోబాల్ ఎఫెక్ట్ ఏదైతే ఉన్నదో దీంట్లో ఏం చెప్తారంటే, మీరందరూ చూసే ఉంటారు, అంటే స్నోబాల్లోని యాక్చువల్లీ బాల్ యాక్చువల్లీ కిందకి పడేటప్పుడు స్టార్ట్ అయినప్పుడు చిన్నగా స్టార్ట్ అవుతుంది, అది కిందకి వెళ్ళే కొద్దీ అలా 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 సైజ్ పెరిగిపోతుంది కదా. సిమిలర్లీ మనం లోన్స్ క్లియర్ చేసేటప్పుడు కూడా మన స్ట్రాటజీ ఎలా ఉండాలంటే, మన ఇంట్రెస్ట్ రేట్లు, టెన్యూర్ ఇవన్నీ పక్కన పెట్టి మన లోన్ యొక్క అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో, నచ్చే ఒక యాభై లక్షల్లో ఉన్నది, పది లక్షల్లో ఉన్నది, లక్ష రూపాయల్లో ఉన్నది, ముప్పై వేల రూపాయల్లో ఉన్నది, ఇలా మీకు ఏవైతే లోన్స్ ఆ లోన్స్ అన్నింటిని వరుసగా లిస్ట్ డౌన్ చేయండి. వీటిల్లో చిన్న లోన్స్ ఏవైతే వాటికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, ఇంట్రెస్ట్ రేట్తో సంబంధం లేకుండా. ఎందుకంటే ఇలా మనం ప్రయారిటీ ఇచ్చి ఫస్ట్ ఒక లోన్ క్లియర్ చేసాం అనుకోండి, మనకు సైకలాజికల్లీ మనలో ఒక కాన్ఫిడెన్స్ అన్నది బిల్డ్ అవుతుంది అని చెప్తున్నారు. ఎందుకంటే హిస్టారికల్లీ ఈ డెట్ ట్రాప్లో పడిపోయిన వాళ్ళ మీద ప్రాక్టికల్లీ ఈ స్నోబాల్ ఎఫెక్ట్ స్ట్రాటజీని టెస్ట్ చేసినప్పుడు వాళ్ళు ఆ చిన్న లోన్ క్లియర్ చేసిన తర్వాత వాళ్ళు చాలా కాన్ఫిడెన్స్ బిల్డ్ అయిందంటే నేను అప్పుల నుంచి బయటపడగలనని. అలా ఒక్కొక్క లోన్ని క్లియర్ చేసినప్పుడు వాళ్ళ నెంబర్ ఆఫ్ లోన్స్ ఏవైతే అవి తగ్గిపోతాయి కదా. ఒక్కొక్క లోన్ తగ్గేసరికి, అంటే నా దగ్గర ఆరు లోన్ నుండి ఆరు లోన్ నుంచి మూడు లోన్స్కి వచ్చారనుకోండి, దాన్ని ఆటోమేటిక్గా మనలో ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అయిపోతుంది. ఎస్, నేను అప్పులైతే క్లియర్ చేస్తాను, నా దగ్గర ఇంకా మూడు లోన్స్ మాత్రమే, వీటిని నెమ్మదిగా క్లియర్ చేసేయగలను అని చెప్పి ఈ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే బిల్డ్ అవుతుందో దాన్ని ఆటోమేటిక్గా మనం స్ట్రాటజికల్లీ ఆ లోన్స్ అయితే క్లియర్ చేస్తుంటామంట. అండ్ ఇన్ఫాక్ట్ ఈ స్ట్రాటజీ ఫాలో అవుతున్నప్పుడు మనం కొత్త లోన్స్ కూడా యాడ్ చేయమంట. దీనివల్ల చాలా ఈజీగా చాలామంది అప్పుల ఊబి నుంచి బయటపడ్డారని చెప్పి మనకి వేరియస్ రిపోర్ట్స్ అయితే చెప్తున్నాయి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ స్నోబాల్ ఎఫెక్ట్లో మనం ఇంట్రెస్ట్ రేట్లు, టెన్యూర్లు ఇవి కన్సిడర్ చేయొద్దు, మనం ఓన్లీ అమౌంట్స్ని కన్సిడర్ చేయాలి. ఫస్ట్ మనం ఒక్కొక్క లోన్ క్లియర్ చేయడం అనేది మన టార్గెట్ అన్నమాట. ఎందుకంటే ఇలా క్లియర్ చేసినట్టయితే మన కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది. Now the second strategy avalanche method. ఈ అవలాంచ్ మెథడ్ మనం ఇందాక మాట్లాడుకున్న స్నోబాల్ ఎఫెక్ట్కి కంప్లీట్లీ ఆపోజిట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ స్నోబాల్ ఎఫెక్ట్ అన్నది కామన్ మ్యాన్ ఎవరైతే ఉంటారో, అంటే ఫైనాన్సెస్ పరంగా పెద్దగా ఐడియా లేదు అండ్ సైకలాజికలీ కొంచెం అప్పులు రిలేటెడ్గా బాగా ఎఫెక్ట్ అయిపోయి ఉన్న వాళ్ళందరికీ బెస్ట్ వర్కౌట్ అయ్యే స్ట్రాటజీ. ఎందుకంటే అక్కడ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది, నెమ్మది నెమ్మదిగా వాళ్ళ అప్పుల నుంచి అయితే బయటకు వచ్చేయగలరు. కానీ మన కాస్ట్ పరంగా, మన పాకెట్ నుంచి పడే కాస్ట్ పరంగా మాట్లాడుకుంటే స్నోబాల్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో దానివల్ల మనకి ఎక్కువగా పడుతుంది. ఎందుకంటే మనం ఇంట్రెస్ట్ రేట్లు చూడట్లే కదా అక్కడ. సో మనం అదే అలా కాకుండా ఈ అవలాంచ్ మెథడ్ ఏదైతే ఉన్నదో ఇది బేసికలీ ఎవరైతే సెన్సిబుల్గా ఆలోచించి కొంచెం ప్లాన్డ్గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో కొంచెం మెచ్యూర్డ్ ఆడియన్స్ కోసం అన్నమాట. In fact I feel avalanche method is much better strategy. ఈ అవలాంచ్ మెథడ్లో ఏం చేస్తారంటే మన లోన్స్ ఏవైతే అవన్నిటిని ఒక ఆర్డర్లో అన్నీ రాసుకుంటూ అమౌంట్స్ రాసుకుంటూ అండ్ అమౌంట్స్ మాత్రమే కాకుండా పక్కన ఇంట్రెస్ట్ రేట్లు కూడా రాసుకుంటాం. అండ్ ఏదైతే లోన్ మీకు హయ్యర్ ఇంట్రెస్ట్ రేట్ ఛార్జ్ చేస్తుందో, let's say for example మనకి ఐదు లోన్స్ ఉన్నాయి, అందులో ఒకటేమో eight point five percent interest rate పడుతుంది, ఇంకోటేమో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ పడుతుంది. ఓకే, నా ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ పడుతుంది లోన్ మీకు లక్ష రూపాయలు ఉన్నది అనుకోండి, ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పడుతున్నది, మీకు ఓన్లీ కట్టాల్సింది యాభై వేలే ఉన్నది. నా ఈ అవలాంచ్ మెథడ్లో ఏం చెప్తారంటే మీకు ఏదైతే హయ్యర్ ఇంట్రెస్ట్ రేట్ పడుతుందో దాని యొక్క అమౌంట్ ఎక్కువైనా కూడా ఫస్ట్ టార్గెట్ ఆ లోన్ క్లియర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆ లోన్ మనం క్లియర్ చేసినట్టయితే మన పాకెట్ నుంచి ఏదైతే ఇంట్రెస్ట్ పే చేసామో దాన్ని సేవ్ చేసుకోగలుగుతాం కదా. కాకపోతే ఈ స్ట్రాటజీలో కూడా కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏంటంటే సో బేసికలీ మనకి ఇంట్రెస్ట్ రేట్ ఆధారంగా టార్గెట్ చేసినప్పుడు దాని యొక్క లోన్ టికెట్ సైజ్ పెద్దది ఉన్నదనుకోండి, మనకి లోన్ క్లియర్ అవడానికి ఇంకా చాలా టైం పట్టే ఆస్కారం ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఆ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ పార్ట్ ఏదైతే ఉన్నదో అది కొంచెం వరకు మిస్ అవుతుంది అన్నమాట. సో ఎవరికైతే అంటే ఫైనాన్సెస్ పరంగా పెద్దగా అవగాహన లేదు అండ్ లోన్స్ ట్రాప్లో పడిపోయానని చెప్పి ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళు స్నోబాల్ ఎఫెక్ట్ని ఫాలో అవ్వండి. అండ్ ఎవరైతే క్యాలిక్యులేషన్స్ ఇవన్నిటిని ప్రాపర్గా ఫాలో అయ్యి నేను లోన్స్ని నెమ్మది నెమ్మదిగా క్లియర్ చేసినా పర్లేదు, లోన్ క్లియరెన్స్ రిలేటెడ్గా నేను ఫోకస్గా వెళ్తాను అనుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అవలాంచ్ మెథడ్ ఏదైతే ఉందో this is the best strategy అవుతుంది. ఈ రెండు స్ట్రాటజీస్ మాత్రమే కాకుండా మనం అప్పులు కొంచెం ఈజీగా క్లియర్ చేయడానికి కొన్ని సింపుల్ సింపుల్ హ్యాక్స్ ఉన్నాయి, వాటిని ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ హ్యాక్, మనలో చాలా మంది దగ్గర ఎల్ఐసి పాలసీలు ఉంటాయి, అది ట్రెడిషనల్ పాలసీలు అవ్వచ్చు, యూలిప్ పాలసీలు అవ్వచ్చు, ఎల్ఐసి కాదు ఈవెన్ వేరియస్ ఇన్సూరెన్స్ కంపెనీల దగ్గర మనం తీసుకున్న పాలసీలు అయితే ఉంటాయి కదా. అట్ the same time మనం బయట రెండు రూపాయల వడ్డీకి, మూడు రూపాయల వడ్డీకి అప్పులు తీసుకుంటాం, క్రెడిట్ కార్డ్ లోన్స్ కడుతూ ఉంటాం, వీటికి ఇంట్రెస్ట్ రేట్లు అనేవి మనకు చాలా ఎక్కువ పడుతుంటాయి. నో ఇలా హయ్యర్ ఇంట్రెస్ట్ రేట్ లోన్స్ ఏవైతున్నాయో వాటిని మనం లోవర్ ఇంట్రెస్ట్ రేట్ లోన్స్తోని క్లియర్ చేయడం is the best strategy అవుతుంది. మన ఏవైతే ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నాయో వాటి మీద మనం లోన్ తీసుకున్నాం అనుకోండి, మనకి యాక్చువల్ ఇంట్రెస్ట్ రేట్ అనేది సింగిల్ డిజిట్లో మోస్ట్ కేసులో పడుతుంది.
నువ్వు ఈ సింగిల్ డిజిట్లో లోన్ తీసుకుని మనకి ఇక్కడ డబుల్ డిజిట్లో ఏవైతే ఇంట్రెస్ట్లు కడుతున్నామో ఆ లోన్స్ క్లియర్ చేసినట్టయితే మన పాకెట్ నుంచి వెళ్ళే అవుట్ గో ఏదైతే ఉంటుందో అది చాలా వరకు రెడ్యూస్ చేసుకోగలుగుతాం. చాలామంది అలా పాలసీలు పడి ఉంటాయి కానీ వాటిని ఇలా ఉపయోగించుకోరు. ఇలా అప్పులు ఏవైతున్నాయో ఈ అప్పులు కడుతూ ఉంటారన్నమాట. ఇలా కట్టే వాళ్ళందరూ కూడా ఈ హ్యాక్ని అయితే యూజ్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఇది మాత్రమే కాదు, ఎల్ఐసి పాలసీలే కాదు, మన దగ్గర గోల్డ్ కూడా ఉంటుంది. ఓకే, మనందరూ తెలిసి గోల్డ్ లోన్ మనం తీసుకుంటే యాక్చువల్లీ మన ఇంట్రెస్ట్ రేట్ అనేది చాలా తక్కువ పడుతుంది. ఓకే, అదే in fact agri gold loans అంటారు చాలామంది, అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే అవైతే ఇంకా తక్కువ పడతాయి. మరి రైస్ యూజ్ చేస్తుంటారు చాలాసార్లు. నో అగ్రి గోల్డ్ లోన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి తీసుకుని ఒకవేళ మనకి హయ్యర్ ఇంట్రెస్ట్ రేట్ లోన్స్ ఉన్నట్టయితే వాటిని క్లియర్ చేసుకోగలిగినట్టయితే అది మీ లోన్ క్లియరింగ్ స్ట్రాటజీ ఏదైతే ఉందో దానికి చాలా పాజిటివ్గా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం ఇంట్రెస్ట్ అవుట్ గో let's నెలకి ఒక రెండు వేలు వెళ్ళే చోట మనకి వెయ్యి రూపాయలు వెళ్తుంది అనుకోండి, ఇంకో వెయ్యి రూపాయలతోనే ఇంకొక లోన్ని మనం త్వరగా క్లియర్ చేయగలుగుతాం కదా. సో ఇలా అసెట్స్ ఉన్నప్పుడు మాత్రం లోన్ అగైన్స్ట్ ప్రాపర్టీ తీసుకుని వాటి ఇంట్రెస్ట్ రేట్లు తక్కువ ఉంటాయి కాబట్టి హైయర్ ఇంట్రెస్ట్ రేట్ లోన్స్ ఏవైతే వాటిని క్లియర్ చేయడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ హ్యాక్, ఇది ఎస్పెషల్లీ హోమ్ లోన్స్లో జరుగుతుంటుంది. చాలామంది వాళ్ళు హోమ్ లోన్ తీసుకునేటప్పుడు వాళ్ళు సిబిల్ స్కోర్ రిలేటెడ్ కావచ్చు, వేరియస్ రీజన్స్ కావచ్చు, వాళ్ళకి లోవర్ ఇంట్రెస్ట్ రేట్ ఆఫర్ చేసే బ్యాంక్స్ ఏవైతే వాళ్ళ దగ్గర నుంచి లోన్ దొరకదు. హైయర్ ఇంట్రెస్ట్ రేట్తో ఆఫర్ చేసే ఎన్బిఎఫ్సీలు కానీ బ్యాంక్స్ నుంచి కానీ వాళ్ళు హోమ్ లోన్స్ అయితే తీసుకుంటారు. వాటిని అలాగే కడుతూ ఉంటారు. ఆ హైయర్ ఇంట్రెస్ట్ రేట్ మార్కెట్లో మనకి లోవర్ ఇంట్రెస్ట్ రేట్ దొరుకుతున్నా కూడా ఇన్ఫ్యాక్ట్ ఈ పీరియడ్లో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్లోని వాళ్ళ సిబిల్ స్కోర్ ఇవన్నీ బెటర్ అయి ఉంటుంది, మిగిలిన వాళ్ళ ఫైనాన్సెస్ ఇవన్నీ బెటర్ అయి ఉంటాయి. ఈ లోన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ఇగ్నోర్ కొట్టేస్తుంటాం, అంటే ఆ ప్రాసెసింగ్ ఫీ కొంచెం ఏదైతే ఉందో అది పడుతుందని చెప్పి. ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ మనం కొన్నిసార్లు బార్గెన్ చేస్తే ఆ ప్రాసెసింగ్ ఫీజు కూడా చాలా వరకు తగ్గించుకోగలుగుతాం. అండ్ ఈ లోన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఏదైతే ఉందో దీన్ని యూజ్ చేసుకోగలిగినట్టయితే మనం హయ్యర్ ఇంట్రెస్ట్ రేట్ పే చేసే లోన్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఎస్పెషల్లీ ఎవరైతే ఎన్బిఎఫ్సిల నుంచి హోమ్ లోన్ తీసుకుని ఉంటారో ఒక్కసారి చెక్ చేసుకోండి. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, మీరు బ్యాంక్లో తీసుకునే లోన్ కన్నా కూడా దీని యొక్క ఇంట్రెస్ట్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ రీసెంట్ టైంలో చాలామంది అఫోర్డబుల్ హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, ఇది మనకి ఊర్లోనే ఎస్పెషల్లీ చిన్న టౌన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలోని అఫోర్డబుల్ హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీస్ దగ్గర నుంచి హోమ్ లోన్స్ తీసుకున్నారు. వాళ్ళు ఛార్జ్ చేసే ఇంట్రెస్ట్ రేట్లు ఎంతో తెలుసా? హోమ్ లోన్కి వాళ్ళు sixteen percent, eighteen percent, twenty four percent charge చేస్తున్నారు అనమాట. చాలామందికి తెలియక అలాంటి లోన్ తీసుకుంటారు. అండ్ వాళ్ళు అదే బ్యాంక్ దగ్గరికి వెళ్ళినట్టయితే భయపడతారు బ్యాంక్ దగ్గరికి వెళ్ళడానికి. అదే బ్యాంక్ దగ్గరికి వెళ్ళినట్టయితే ఇన్ఫాక్ట్ వాళ్ళకి దాంట్లో తక్కువ ఇంట్రెస్ట్ రేట్కి వాళ్ళకి ఆ లోన్ అయితే దొరుకుతుంది అన్నమాట. సో ఇలా మీరు లోన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఏదైతే ఉందో దీన్ని యూజ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇలా కూడా మనం లోన్స్ని త్వరగా క్లియర్ చేయగలుగుతాం. అండ్ నెక్స్ట్ హ్యాక్ విషయంకి వచ్చేసరికి యాక్చువల్లీ ఇది నేను చెప్పాల్సిన అవసరం వస్తుందని నాకు ఎప్పుడూ అనిపించలేదు, కానీ రీసెంట్గా నేను వన్ ఆఫ్ our సబ్స్క్రైబర్ని బయట కలిసాను అనమాట. కలిసినప్పుడు ఆయన క్యాషువల్లీ ఆయన కొన్ని లోన్స్ రిలేటెడ్గా ఇవన్నీ డిస్కస్ చేస్తున్నప్పుడు స్ట్రేంజ్గా అనిపించింది, ఎందుకు ఆలోచించట్లేదు అని చెప్పి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారని చెప్పి మీకు ఒక రిమైండర్గా చెప్తున్నాను.
అతను IT కంపెనీలో వర్క్ చేస్తున్నారు, చాలా రెప్యూటెడ్ IT company. Normally ఇలాంటి రెప్యూటెడ్ IT కంపెనీస్లో వర్క్ చేస్తున్నప్పుడు పర్సనల్ లోన్స్ ఇవన్నిటికి కూడా ఇంట్రెస్ట్ రేట్లను చాలా తక్కువగా ఉంటాయి, బ్యాంక్స్ తక్కువగా ఛార్జ్ చేస్తుంటాయి. అతనికి ఒక credit card debt ఉన్నది. ఆ credit card debt అంటే మనకు తెలుసు కదా ఎంత ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నది. దాన్ని కష్టపడి రీపే చేయడానికి ఇబ్బందులు పడుతున్నారు. అండ్ ఆయనకు సింపుల్ చెప్పాను, మీరు యాక్చువల్లీ బ్యాంక్లోని పర్సనల్ లోన్ తీసుకున్నట్టయితే ఆయనకి ఆల్రెడీ ప్రీ అప్రూవ్డ్ కనబడుతుంది అన్నమాట. సో అది కూడా చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేట్ కనబడుతుంది. అలాంటి ప్రీ అప్రూవ్డ్ లోన్స్ ఏవైతున్నాయో మనం ఆ పర్సనల్ లోన్ తీసుకుని ఈ హైయర్ ఇంట్రెస్ట్ రేట్ డెట్ ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేసినట్టయితే చాలా ఈజీ అవుతుంది కదా. ఇన్ఫాక్ట్ చాలామంది మర్చిపోతారని చెప్పి ఈ కేసు చూసిన తర్వాత నాకు అర్థమైంది. సో అలాంటి వాళ్ళందరికీ this is another option you can utilize. And last thing, ఈ లోన్ రీపేమెంట్ స్ట్రాటజీలో మనం చేయకోని పని అయితే ఒకటి ఉన్నది. చాలామంది ఇదే తప్పు చేస్తారు. లోన్ తీసుకున్న తర్వాత యాక్చువల్ మన ఇంట్రెస్ట్ రేట్ పార్ట్ ఏదైతే ఉన్నదో అది ఇనీషియల్ పీరియడ్లో ఎక్కువగా పడుతుంది. అండ్ నెమ్మది నెమ్మదిగా మనకి టైం గడిచే కొద్దీ ఆ ఇంట్రెస్ట్ పార్ట్ అనేది తగ్గుతుంది, మన ప్రిన్సిపల్ పార్ట్ అనేది పెరుగుతుంది. And initial part of the పీరియడ్లో మనకు బోనస్లో వచ్చినప్పుడు యాక్చువల్లీ అప్పుడు లోన్ క్లియర్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. కానీ లాస్ట్కి వచ్చేసరికి రెస్ట్లెస్ అయిపోతారు అనమాట, ఈ లోన్ త్వరగా క్లియర్ చేశానని చెప్పి అప్పుడు లోన్ క్లియర్ చేయడానికి వెళ్తారన్నమాట. సో అలా మనం లోన్స్ చివరికి వచ్చినప్పుడు లోన్స్ రీపే చేసేదానికన్నా కూడా initial part of the period ఏదైతే ఉన్నదో ఆ టైంలో మనం లోన్స్ని రీపే చేసినట్టయితే చాలా వరకు ఇంట్రెస్ట్ అయితే సేవ్ చేసుకోగలుగుతాం. సో ఎస్పెషల్లీ హోమ్ లోన్స్లో మాత్రం ఈ తప్పు అయితే చేయకండి. మీరు initial part of the loan తీసుకున్న పీరియడ్ మీ దగ్గర డబ్బులు ఉన్నట్టయితే ఆ లోన్ రీపే చేయడానికి ప్రయత్నించండి, కానీ ఫ్యాగ్ ఎండ్కి వచ్చిన తర్వాత మాత్రం క్లియర్ చేయకండి. సో ఇది చాలామంది లోన్ ట్రాప్స్లో అయితే రీసెంట్ టైంలో బాగా పడిపోతున్నారు, వాటి నుంచి బయట పడలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ లోన్ రీపేమెంట్ స్ట్రాటజీ మన వాళ్ళు షేర్ చేసినట్టయితే ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ వీడియో ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కూడా చాలామంది అప్పులతో ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు, కానీ బయటకు చెప్పరు కదా. సో వాళ్ళకి డైరెక్ట్గా షేర్ చేసే దానికన్నా కూడా మీరు వాట్సాప్ స్టేటస్ ద్వారా కానీ లేకపోతే వేరియస్ మోడ్స్లోని ఈ వీడియోస్ని అయితే షేర్ చేసినట్టయితే ఎవరికైతే ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రీచ్ అయింది అనుకోండి, వాళ్ళని సేవ్ చేసిన వాళ్ళని అయితే అవుతాం కదా. డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అయితే సేవ్ చేసిన వాళ్ళని అయితే అవుతాం. కాబట్టి తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఈ వీడియోని ఇప్పటివరకు లైక్ చేయనట్టయితే వీడియోని లైక్ చేసి, ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. నేను సాయికృష్ణ పత్రి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then bye, take care.